గురువారం రోజు ఐదు మిరియాలతో ఇలా చేయండి, క్షణాల్లో మీ కష్టాలపై డబ్బు వస్తూనే ఉంటుంది అని పండితులు అంటున్నారు. ఎప్పుడైనా మీ జీవితంలో కష్టాలు పోతాయి, ఎలా పోతాయా అని ఆలోచించారా? ఎంత కష్టపడినా ఫలితం కనిపించట్లేదా? అదృష్టం దూరమై అప్పులు దగ్గరై మిమ్మల్ని వదలట్లేదు అనిపిస్తుందా? అయితే ఇక ఈ బాధలు ఇవన్నీ కూడా మీకు తొలగిపోతాయి రేపు గురువారంతో. ఎందుకంటే రేపు గురువారం ఒక అద్భుతమైన రోజు. ఈరోజు మీరు చేయబోయే ఈ చిన్న పరిహారంతో మీ జీవితంలో జరిగే మార్పులు మీరు అస్సలు ఊహించలేరు అని పండితులు అంటున్నారు. ఒక చిన్న పని మీ ఇంట్లో ఉండే సాదా సీదా వస్తువుతో చేయండి, దాని ప్రభావం మీ జీవితాన్నే మలుపు తిప్పేస్తుంది. అవును, కేవలం ఐదు మిరియాల మాయ అని పండితులు అంటున్నారు. ఇది పరిపూర్ణమైన ఏంటంటే ఇది చెయ్యటానికండి పరిపూర్ణమైన గురువారం రోజు ఈ మిరియాలతో చేయనున్న పరిహారం అనేది మీ జీవితంలోని దురాదృష్టానికి చరమగీతం పాడేస్తుంది. గురుదేవుడి అనుగ్రహంతో మీ చుట్టూ ధన సమృద్ధి తిరుగుతూ వస్తుంది. మీరు ఆశించిన పనులు ఒక్కొక్కటిగా నెరవేరటం మొదలవుతాయి. ఆర్థికంగా బాగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఇది ఒక వరం లాంటిదే అని పండితులు అంటున్నారు. మీరు ఈ పని రేపు ఎలాగైనా చేయండి. ఏ దేవాలయాలకి వెళ్ళక్కర్లేదు, పూజ గదిలోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. అంటే మీ ఇంట్లో మీ చేతులతో నమ్మకంతో చేస్తే చాలు. ఈ ఐదు మిరియాలు మీ జీవితం మొత్తం మార్చగల శక్తిని కలిగి ఉన్నాయి. కానీ ఇది మామూలు పని కాదు, ఇది ఒక శక్తివంతమైన ధన పరిహారం. ఇది చేసిన వెంటనే మీరు స్వయంగా చూడగల మార్పులు అనేవి మొదలవుతాయి, జరగటం అనేది మీ ఇంట్లో అని పండితులు అంటున్నారు. మీ చేతిలోనే పరిష్కారం ఉంది. ఏమిటంటే ఖర్చు చేయాల్సిన అవసరం లేదు, పెద్ద పెద్ద ఖర్చులు, పెద్ద జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు. ఏ దేవుడైనా ఆయనకి మనం చూపే విశ్వాసమే పెద్దది అని పండితులు అంటున్నారు. మీరు వీడియో నుండి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇక ఈ ఐదు మిరియాలతో మీరు చేసే ఈ చిన్న పరిహారం మీ జీవితంలో అదృష్టాన్ని, ధనాన్ని, విజయాన్ని తెచ్చిపెడుతుంది. ఇంతవరకు ఈ విషయం తెలుసుకోలేదు కాబట్టి మీరు ఈరోజు ఇబ్బందుల్లో ఉన్నారు. కానీ రేపటి గురువారం మీకు జీవితాన్ని మార్చేసే అవకాశం. ఇది కేవలం ఒక పరిహారం మాత్రమే కాదు, ఇది మీ అదృష్టాన్ని మేల్కొలిపే ఒక గుప్త తంత్రం అని పండితులు అంటున్నారు. ఇక ఆలస్యం చేయకండి, రేపే ఈ మిరియాల పూజతో మీ జీవితంలో వెలుగు రాసుకోండి. మీరు ఊహించని విధంగా డబ్బు అనేది నాలుగు వైపుల నుంచి దూసుకు వస్తుంది. మీ కష్టాలన్నీ రహస్యంగా మాయమైపోతాయి. ఇది మిరాకిల్ కాదు, ఇది ఒక అద్భుతమైన పరిహారం అనే చెప్పవచ్చు. మీరు చేయాల్సింది కేవలం ఐదు మిరియాలు పట్టుకొని ఈ పనిని సంపూర్ణంగా చేయటమే అని పండితులు అంటున్నారు. రేపు గురువారం రోజున మిరియాలతో ఇలా చేయండి. మిరియాలతో ఇలా చేస్తే క్షణాల్లో మీ కష్టాలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారుతుందనే చెప్పవచ్చు. మిరియాల గురించి మనందరికీ తెలిసిందే కదా.
మిరియాలు ఏమిటంటే కనుక తంత్రపరంగా కావచ్చు, మంత్రపరంగా కావచ్చు, పర్ఫెక్ట్గా పనిచేస్తాయి అని పండితులు అంటున్నారు. మిరియాలతో చేసుకునే ఏ పరిహారం అయినా సరేనండి పర్ఫెక్ట్గా ఫలితాలు తెచ్చిపెడతాయి. మనం ఏ మిరియాలే కదా అని అనుకుంటాం, కానీ ఈ మిరియాల వల్ల ఏం జరుగుతుంది అని కూడా అనుకుంటాం. కానీ మిరియాల వల్ల మనం అద్భుతాలనే సృష్టించవచ్చు అని పండితులు అంటున్నారు. అలానే కాకుండా మిరియాలతో అనేక రకాల పరిహారాలు చేసి అనేక రకాల విధి విధానాలను ఆచరించేసి మనకుండే కొన్ని రకాల కష్టాల్ని బాధల్ని పోగొట్టుకోవచ్చు. ఈ గురువారం రోజు ఏమిటంటే కనుక అద్భుతమైన రోజుగా పరిగణిస్తారు, గురుదేవుడికి సంబంధించింది కాబట్టి. ఈ గురువారం రోజు ఏది చేసుకున్నా కూడా బాగా కలిసి వస్తుందని కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి రేపు గురువారం రోజు మీరు ఏం చేస్తారు, ఈ మిరియాల పరిహారం అనేది చక్కగా చేసేసుకోండి. మీకు ఉండే కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, ఇవన్నీ కూడా పోగొట్టేసుకోండి. అసలు మిరియాలతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఏమీ లేదండి, మీరు కొత్తగా మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. మామూలుగా ఏమిటంటేనంటే ప్రతి ఒక్కరు కూడా దరిద్రంతో బాధపడుతూ ఉంటారు. ఈ దరిద్ర బాధలు ఉన్నాయి చూడండి, ఆ కష్టాలు చాలా అన్నమాట బాధలు కలిపెడతా ఉంటాయి. చాలామంది అంటుంటారు మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాము, అసలు బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ గురువారం రోజున ఉదయాన్నే లేస్తారు కదండి. లేచిన తర్వాత మీరు ఏం చేస్తారంటే గుర్తుపెట్టుకోండి చక్కగా.
మామూలుగా
మామూలుగా లేచిన వెంటనే మీరు ముఖం కడుక్కొని వాకిలిని ఇంటిని శుభ్రం చేసుకుంటాం. ఆ సూర్యుడికి నీళ్ళని ఆర్ఘ్యం ఇవ్వటం ఇలాంటివి చేయండి.
సూర్యుడికి
ఏది స్నానం చేసండి. ఇలా చేస్తే ఏమిటంటే మీకు అద్భుతం జరుగుతుందనే చెప్పవచ్చు. అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలా చేయటం వల్ల, రోజు సూర్య నమస్కారాలు చేయటం వల్ల అంటే అసలు దరిద్రం అనేదే మీ జీవితంలోకి రాదని కూడా చెప్పవచ్చు. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు, బాధలు అన్నీ కూడా పోతాయి. అలాగే ఈ సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం అనేది కూడా మీకు కలుగుతుంది. ఆరోగ్య ప్రాప్తి కూడా కలుగుతుంది. ఎందుకంటేనండి ప్రతి ఒక్కరు కూడా సూర్యుడు కనిపించే ప్రత్యక్ష దైవం కాబట్టి నమస్కారం చేసుకోవాలి ఆయనకి రోజు. మన జీవితంలో ఏమిటంటే సూర్యుడు బలం అనే సూర్యబలం పెరుగుతుంది. అలానే కాకుండా సూర్యబలం పెరిగితే మనకి అనారోగ్య సమస్యలు అనేవి కంప్లీట్గా తగ్గుతాయి. అంతేకాకుండా మనకి మంచి కూడా జరుగుతుందనే చెప్పవచ్చు. కాబట్టి మీరు పొద్దున్న పూట అండి ప్రతిరోజు లేకంగానే సూర్య నమస్కారాలు చేయటం, ఆ సూర్యుడికి నీళ్ళని ఆర్ఘ్యం ఇచ్చేటప్పుడు ఓం భాస్కరాయ నమః, ఓం దివాకరాయ నమః, ఓం ఆదిత్యాయ నమః అనేసి ఈ మూడుటిని చక్కగా చదివేసుకోండి మూడు సార్లు మూడు సార్లు.
ఇలా చేస్తే కనుక ఏమిటంటే మనకు మంచి ఫలితాలు ఉంటాయనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఆ తర్వాత ఏమిటంటే వివాహం కావట్లేదండి అని చాలామంది వివాహంలో ఆటంకాలు వస్తున్నాయి, సంబంధాలు కుదరటం లేదు, అడ్డంకులు వస్తున్నాయి, ఇవి చాలా ఇబ్బందులు కలుగుతున్నాయండి, వివాహం అయితే జరగట్లేదు ఎంత ప్రయత్నించినా అని బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళు ఏమిటంటే కనుక ఈ గురువారం రోజు ఏం చేస్తారు అంటే సంబంధాలు చూసినప్పుడు కూడా ఏమిటంటే మీరు మీ దగ్గర వరకు వచ్చేసి ఆగిపోతాయి చూడండి. కొంతమందికి అలా దగ్గరకు వచ్చి పెళ్ళి దాకా వచ్చి కొన్ని కొన్ని ఆగిపోతూ ఉన్న సంబంధాలు కుదరక చాలా కుదిరినవి ఎత్తిపోతూ ఎన్ని రకాలుగా అంటే అన్ని రకాలుగా పడుతూ ఉంటారు. కాబట్టి ఏమిటంటే వాళ్ళకి అసలు కలిసి రావట్లేదు అని బాగా బాధపడుతూ ఉంటారు. ఇలా చేశారనుకోండి ఖచ్చితంగా జరుగుతుంది. మీరు ఐదు వారాల పాటు కానీ ఏడు వారాల పాటు కానండి ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. అంటే సూర్యుడికండి నీళ్ళని ఈ ఆర్ఘ్యం ఇవ్వండి చాలు. సూర్యనారాయణ స్వామికి మనం నీళ్ళని సమర్పిస్తున్నాం. ఇలా సమర్పిస్తే మనకు మంచి జరుగుతుంది. వివాహ ప్రయత్నాలు చేసినా కూడా అలసిపోయి ఉన్నవారికి ఏమిటంటే సూర్యభగవానుడికి చక్కగా ఎవరైతే ఈ విధంగా నీటిని ఆర్ఘ్యం ఇస్తారో వారికి తప్పకుండా మంచి సంబంధం కుదిరి ఖచ్చితంగా వివాహం అనేది జరుగుతుంది అని పండితులు అంటున్నారు. ఏ రకంగా ఇయ్యాలంటే ఈ వివాహ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయన్నమాట. మీరు మొదలుపెట్టిన వివాహం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ విధంగా చేయటం వల్ల. ఒక ఇత్తడి చెంబు తీసుకోండి, అందులో నీళ్లు తీసుకోండి. మీరు అందులో కుంకుమ ఉంటుంది కదండి, కుంకుమ ఏమిటంటే కనుక అర స్పూన్ అంతా ఆ నీటిలో పోసేసి ఆ నీళ్లతో అన్నమాట మీరు సూర్యనారాయణుడికి అలా ఆర్ఘ్యం ఇవ్వటం వల్ల ఏమిటవుతుందంటే ఖచ్చితంగా వివాహం జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది, జరిగి తీరుతుంది అని పండితులు అంటున్నారు. వచ్చిన సంబంధాలు చెడిపోకుండా, అంటే సంబంధాలు రావటం, సంబంధాలు చూసినవి అన్నీ కూడా నచ్చితే వీళ్ళ వీళ్ళకి నచ్చితే వాళ్ళకి నచ్చకుండా పోతాయి కదండి, అవన్నీ కూడా ఇదైపోయి మంచిగా సక్సెస్ అయ్యి పెళ్ళవుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు కనుక ప్రయత్నించి చూడండి అని పండితులు అంటున్నారు. ఒక వారానికి రెండు వారాలకే ఫలితం వస్తుందండి అని పండితులు చెప్తున్నారు. ఇది శాస్త్రాల్లో ఎక్కువగా రాసి ఉంది. కొంతమంది ఏం చేస్తారంటే ఐదు ఏడు వారాలు చేసుకుంటే ఫలితం అనేది ఖచ్చితంగా చూస్తారు, మీరు మార్పును చూస్తారు, ఆ మార్పును చూసి మీరే ఆశ్చర్యపోతారు అని పండితులు అంటున్నారు. ఇక ఈ మిరియాల పరిహారం గురించి చెప్పుకున్నట్టయితేనండి, మిరియాల పరిహారం ఏమిటంటే కష్టాన్ని తీర్చటానికి, కష్టాల నుంచి బయటపడేయటానికి, కష్టం అనేది మన దగ్గరికి రాకుండా చేయటానికి ఉపయోగపడుతుంది అని పండితులు అంటున్నారు. కష్టాలు ఉన్నప్పుడు కనుక మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం, చాలా బాధపడిపోతూ ఉంటాం. చాలామంది అనేక రకాల కష్టాలు వచ్చి అంటూ ఉంటారు, మాకే కష్టాలు వస్తున్నాయి ఏమిటి ఇవన్నీ, అసలు అనుకుంటే కనుక చాలా అధైర్యపడిపోతూ ఉంటారు. ధైర్యం అనేది ఉండాలండి. కష్టాల వల్ల ధైర్యం అనేది చాలామంది పోగొట్టుకొని ఏం చేయాలో అర్థం కావటం లేదు, కష్టాలు భరించలేకపోతున్నాము అని చాలా బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్లకు కష్టాలు తీర్చే పరిహారం అనే చెప్పవచ్చు. ఈ పరిహారానికి ఐదు మిరియాలు కావాలండి. అలానే ఏమిటంటే ఐదు మిరియాలను తీసుకోండి మీరు. ఈ ఐదు మిరియాలు చూడటానికి చాలా చిన్నగా ఉంటాయి, కానీ మిరియాల వల్ల జరిగే అద్భుతాలు తెలిస్తే చాలా ఆశ్చర్యపోతారు మీరు అని పండితులు అంటున్నారు. మిరియాలు అద్భుత శక్తిని కలిగి ఉంటాయి. మిరియాల వల్ల మనకు మంచి జరుగుతుంది. మిరియాల వల్ల అద్భుతాలు జరిగే అవకాశం కూడా ఉంది అని పండితులు అంటున్నారు. కష్టం అంటే ఈ కష్టం అని మనం ఏమీ చెప్పట్లేదు, కానీ ఏ కష్టం అయినా సరేనండి, ఒక్క కష్టానికి కాదు, ఏ కష్టానికైనా సరే ఆ కష్టానికి పులి స్టాప్ పడిపోవాలంటే ఈ మిరియాల పరిహారం అనేది ఖచ్చితంగా చేయాల్సిందే అని పురాణాల్లో చెప్పబడిందని పండితులు చెప్తున్నారు. అందుకే ఒక ఐదు మిరియాలు తీసుకొని ఒక తెల్ల కాగితం తీసుకోండి. కష్టం బాగా వస్తుంది అంటే కనుక మీకు డబ్బుకు సంబంధించిన కష్టం వస్తే అది కష్టమే కాదండి. మనకు వచ్చినట్లే చాలామందికి కూడా ఏమిటంటే కష్టాలు ఎలా ఉంటాయంటే చెప్పిరావు, సడన్గా కష్టాలు అనేవి వస్తాయి ఎవరికైనా సరే. అలా కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఆ కష్టాలు వచ్చినప్పుడు కొన్నిసార్లు కొంతమందికి పోకుండా ఉంటాయన్నమాట. చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు, చాలామంది బాధకు గురవుతూ ఉంటారు కదండి. అలాంటి వారికి ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. వెంటనే ఏం చేయాలంటే ఒక తెల్ల కాగితం తీసుకొని అందులో ఐదు మిరియాలు పెట్టేయాలండి. ఏంటి కచ్చా పచ్చాగా దంచేసి అందులో రెండు మూడు కర్పూర బిళ్ళలు వేసి చక్కగా పెట్టేసేయండి. ఎవరికైతే కష్టం ఉంటుందో, ఎవరికైతే బాధ ఉంటుందో అది చెప్పుకొని ఈ మిరియాలను కాల్చేయండి ఈ కాగితంలో వేసి. ఇలా చేయటం వల్ల ఏమిటంటే కనుక కష్టాలు తొలగిపోతాయి, కష్టాల నుంచి మనం బయటపడతాం అని చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఇలా చెప్పకుండా కాల్చకూడదు. ఏమిటంటే ఇంట్లో పిల్లల పరంగా కష్టం ఉన్నా, భార్యాభర్తల పరంగా కష్టం ఉన్నా, డబ్బుకు సంబంధించిన కష్టం ఉన్నా, ఇల్లు కలిసిరాక కష్టం ఉన్నా, ఇలా ఏ కష్టం ఉన్నా సరేనండి, ఆ కష్టానికి తగ్గట్టుగా మీరు సంకల్పం చెప్పుకోవాలి. ఏం చెప్పుకోకుండా చటక్కమని కాల్ చేయకండి. అప్పుడు మిరియాలతో పరిహారం చేసుకోండి. అది మీకు చక్కగా ఫలితం అనేది వస్తుంది. ఇలా చేయటం వల్ల మీరే ఆశ్చర్యపోతారు అని పండితులు అంటున్నారు. రేపు గురువారం పూట ఈ పని చేయండి, మంచి మార్పును చూస్తారు. ఇంటి పరంగా కష్టం ఉందనుకోండి, ఏడు ఇలా ఏడు మిరియాలను తీసుకోండి. ఇలా ఏడు మిరియాలను తీసుకొని ఎడమ చేతిలో పట్టుకొని ఇల్లంతా కూడా తిరగండి. మీరు అనుకోవచ్చు మిరియాలను పట్టుకొని తిరిగితే ఏమవుతుంది అంటే, మిరియాలు చూడటానికి నల్లగా చిన్నగా ఉన్న అవి తొందరగా చెడుని తీసేసుకుంటాయి. తొందరగా చెడుననే దాన్ని వాటికి ఆవహించుకుంటాయి అన్నమాట. మిరియాల ఘాటు అంటే లక్ష్మీదేవికి ఇష్టం. అలానే కాకుండా తంత్రపరంగా మంత్రపరంగా మిరియాలను ఉపయోగిస్తారు అని పండితులు అంటున్నారు. ఆరోగ్యపరంగా కూడా ఎంత మేలు చేస్తాయో మిరియాలు, పరిహారపరంగా కూడా అంతే మేలు చేస్తాయి మిరియాలు అని పండితులు అంటున్నారు.
కాబట్టి ఏడు మిరియాలు తీసుకొని ఇల్లంతా తిరిగేయండి. ఆ మిరియాలను బయటకు తీసుకువచ్చి ఈ ఏడు మిరియాలని వేసి దంచాలండి. ఎందుకంటే మిరియాలు గట్టిగా ఉంటాయి కదా, అవి పెద్దగా అంటుకోవు కాబట్టి కొంచెం తొందరగా కాలవు కాబట్టి వాటిని కొద్దిగా దంచాలన్నమాట. ఇలా దంచేసిన తర్వాత ధూపం వేసుకునే పాత్రలోనే వేసి కాల్చేసేయండి. ఇలా కాలుతున్నప్పుడు ఒకటి గమనించండి, మీరు పొగ ఇంట్లోకి వెళ్తుందా బయటికి వెళ్తుందా అని. ఇంట్లోకి వెళ్ళిందంటే కనుక ఇంటి పరంగా ఇబ్బంది చాలా ఉందని అర్థం. అదే బయటికి వెళ్ళింది అనుకోండి, మీ ఇంట్లో ఉండే ఇబ్బంది అంతా కూడా బయటికి వెళ్ళిపోయింది అని అర్థం. మీ ఇల్లు మీకు బాగా అనుకూలిస్తుంది, ఇంటి వాతావరణం బాగుంటుంది, ఇంట్లో ఏర్పడే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అని పండితులు చెప్తున్నారు. ఈ విధంగా అర్థాలు వస్తాయట ధూపాన్ని మనం వేసినప్పుడు. అందుకే పొగ ఇంట్లోకి వెళ్తుందా బయటికి వెళ్తుందా చూసుకొని కాల్చుకోండి, సరిపోతుంది. ఖచ్చితంగా మార్పునైతే చూస్తారు మీరు. అలానే కష్టం వచ్చినప్పుడు మనం ముందు చెప్పాం కదండి, ఐదు మిరియాలు తీసుకొని అందులో కర్పూర బిళ్ళలు వేసేసి కాల్చాలి. కష్టం గురించి చెప్పుకొని కాలిస్తేనే ఆ కష్టానికి తగ్గట్లుగా మంచి ఫలితం అనేది లభిస్తుంది అని పండితులు అంటున్నారు. ఏది చెప్పకుండా మనం కాల్చకూడదు అనుకోండి, అప్పుడు ఫలితం రాదు. కాబట్టి ఇలా సంకల్పం చెప్పుకొని మీకు ఏది ఉంటే ఆ బాధ చెప్పుకొని మిరియాల్ని కాల్చేయండి, చక్కగా ఫలితం అనేది పొందండి. ఈ మార్పును చూసి మీరే ఆశ్చర్యపోతారు అని పండితులు అంటున్నారు. గురువారం పూట చేసుకునే పరిహారం, దీనికంటూ నియమ నిష్టమలు అంటూ ఏమీ లేవు, ఎప్పుడైనా చేయొచ్చు, ఏ సమయమైనా సరేనండి. ఇలా చేయటం వల్ల అయితే ఫలితం అనేది అద్భుతంగా వస్తుంది. అలా కాకుండా ఇది చేసినట్లు ఇతరులకి చెప్పకూడదు. ఎందుకంటే మిరియాలు ఏమిటంటే కనుక వేస్ట్ అయిపోతాయండి అనుకుంటారు. ఇలా అనుకోకండి, మంచి జరుగుతుందని తీసుకొని మిరియాలతో పరిహారం చేసుకోండి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. చెడు జరుగుతుంది అని ఆలోచించకుండా మంచే జరుగుతుంది అని ఆలోచించి చేస్తే మంచి జరుగుతుంది, చెడుగా ఆలోచిస్తే చెడు జరుగుతుంది. కాబట్టి మంచి జరగాలని తీసుకొని పని చేసుకుంటే ఈ పరిహారాన్ని సరిపోతుందని పండితులు అంటున్నారు. మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. ఇక ఇంకొక పరిహారం అండి, ఇది కూడా మీకు చక్కగా పనిచేస్తుంది. మిరియాల గురించి ఏమిటంటే కనుక చెప్పాలంటే భార్యాభర్తల మధ్య అండి ఉండే గొడవలను కూడా తగ్గించటానికి మిరియాలు అనేవి చక్కగా ఉపయోగపడతాయి అని పండితులు అంటున్నారు. మన ఇంట్లో ఏంటంటే ఒక్కొక్కసారి గొడవలు పడుతూ ఉంటారనమాట. నువ్వెంత నేనెంత అన్నట్లుగా గొడవలు పడి ఆ గొడవలు ఏమిటంటే విడాకుల దాకా వస్తూ ఉంటాయి చాలామందికి. అలా కాకూడదు, మీరెప్పుడు వారు భార్యాభర్తలు కలిసి ఉండాలి, చక్కగా కలిసిమెలిసి ఉండాలి అని అనుకుంటారో అలాంటి వారు ఏం చేస్తారంటే చక్కగా ఈ మిరియాల పరిహారాన్ని చేసుకుంటే సరిపోతుంది అని పండితులు అంటున్నారు. మిరియాల పరిహారం చేస్తే కనుక మీరు చాలా ఆశ్చర్యపోతారు, అంతటి అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది అని పండితులు అంటున్నారు. ఏం చేయాలంటే ఏడు మిరియాలు తీసుకోండి. అంటే ఒకరి మాట ఒకరు వినాలి, ఇద్దరు ఒకరినొకరు గౌరవించుకోవాలి, మంచి కలిసికట్టుగా ఉండాలి అని అనుకుంటే కనుక ఏడు మిరియాలు తీసుకోండి భార్యాభర్తలు అనేవారు. ఇప్పుడు మీ భర్త పేరు ఏదైతే ఉంటుందో అది ఒక తెల్లని కాగితం మీద రాయండి. చిన్నది తీసుకోండి. అదే మీ భార్య చేస్తుందంటే మీ భార్య పేరు రాయండి. పెద్దది ఏమీ అవసరం లేదు. చిన్నది ఏదైతే అది తీసుకొని అందులో ఆ కాగితం మీద ఇప్పుడు పేరు రాసేయండి. ఎవరి పేరు అయితే ఉందో వారి పేరు అన్నమాట. ఇది ఇంకేమిటంటే మంచిగా ఒక తెల్ల పేపర్ తీసుకొని అందులో ఈ ఏడు మిరియాలు పెట్టండి. పెట్టేసి మీ సంకల్పం ఏదైతే ఉందో చెప్పుకొని చక్కగా ఏం చేస్తారంటే మీరు దాన్ని కాల్ చేయండి. అంతే. ఆ తర్వాత మీ భార్యాభర్తల మధ్య అసలు గొడవలు అనేవి రావు అని పండితులు అంటున్నారు. అది ఏమిటంటే చాలా చిన్న పరిహారమైన చాలా శక్తివంతమైన పరిహారం అన్నమాట. దానివల్ల ఫలితం అనేది బాగా వస్తుంది అని పండితులు అంటున్నారు. ఖచ్చితంగా మార్పునైతే చూస్తారు. రాదని చేయొద్దండి. ఏదైనా సరే నమ్మకంతో చేస్తే ఆ పని ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని పండితులు అంటున్నారు. ఆ నమ్మకంతోనే చెయ్యండి. మీరు ఈ పరిహారం చేసేటప్పుడు నాన్ వెజ్ని తినకూడదండి. ఒకవేళ తింటే మాత్రం ఫలితం అనేది రాదు. ఇది కూడా మళ్ళీ మీరు గుర్తుపెట్టుకోండి. అంటే ఈ పరిహారం చేసిన తర్వాత కొంతమందికి రాకపోతే అయ్యో మాకు రాలేదు అనుకోకండి అని అంటున్నారు పండితులు. వెంటనే కూడా ఏది రాదు, కొద్దిగా సమయం పడుతుంది. ఒక రాత్రి గడవాలి, లేదంటే నలభై ఎనిమిది గంటలు గడిచిన తర్వాత వారిలో మార్పు అనేది స్పష్టంగా మనం చూడటం అనేది జరుగుతుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి ఇది చక్కగా చేసి చాలామంది కూడా చాలా అన్యోన్యంగా కలిసి ఉంటున్నారు అని పండితులు చెప్తున్నారు. కాబట్టి చేసి చూడండి ఈ పరిహారాన్ని. ఇది కాల్చిన తర్వాత ఏం చేయాలి అంటే అదంతా కూడా కాలిన తర్వాత బూడిద అవుతుంది కదండి. ఆ బూడిదని నీళ్ళల్లో పోయాలండి. అంటే సింకు దగ్గర కాల్చండి, లేదా గచ్చు ఉంటుంది కదండి, అక్కడ గచ్చు దగ్గరైనా కాల్చేయాలి. ఆ బూడిదనంతా కూడా శుభ్రంగా కొట్టేసేయండి, ఇంత కూడా ఉండొద్దు అన్నమాట. అప్పుడు ఫలితాలు అనేవి అద్భుతంగా వస్తాయి అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా ఈ మిరియాలతో ఇంకొక పరిహారం ఏమిటంటే మిరియాలతో ఈ శత్రుబాధలు ఎలా పోగొట్టుకోవాలో, ఈ శత్రుదోషాలను కూడా ఎలా పోగొట్టుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ పరిహార శాస్త్రంలోనండి మిరియాల పరతో చేసే పరిహారాలకి చాలా ఎక్కువ ప్రాముఖ్యత ఉన్నది అని పండితులు అంటున్నారు. ఎవరికైనా సరేనండి శత్రుబాధలు అనేవి ఎక్కువగా ఉన్నాయనుకోండి, రేపు ఏం చేస్తారంటే తొమ్మిది మిరియాలండి తీసుకొని మీరు ఏం చేస్తారంటే నిప్పులలో తొమ్మిది మిరియాల్ని పడేయండి. అలా పడేసేటప్పుడు ఏం చేస్తారంటే మీ శత్రువుల పేర్లు ఏవేవి ఉన్నాయో అవి చెప్పుకోండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే శత్రువులందరూ కూడా మిత్రుల్లాగా మారిపోతారు మీకు అని పండితులు అంటున్నారు. మీకు బాగా శత్రువులు ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే మంచిగా తొమ్మిది మిరియాలు తీసుకొని నిప్పు పెట్టి మంట పెట్టండి. అందులో ఈ తొమ్మిది మిరియాలు వేస్తూ మీ శత్రువుల పేర్లన్నీ చెప్పుకోండి. అది చేసిన తర్వాత మీరు చూడండి, అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది. మీరు ఎవరైతే ఇన్ని రోజులు మీకు శత్రువులుగా ఉండి మిమ్మల్ని ఎవరైతే విసిగించారో వారే మీకు మిత్రులుగా మారిపోతారు అని పండితులు చెప్తున్నారు. ఇంకా మీకు శత్రువులు ఎక్కువగా ఉంటే మీరు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు తొమ్మిది మిరియాలు తీసుకోండి. మీరు అప్పుడు ఏం చేస్తారు, నోట్లో వేసుకున్న ఈ మిరియాల్ని మీ గేటు దాటి వెళ్ళేటప్పుడు పక్కకి ఊసేసి వెళ్ళండి. మీరు అనుకున్న పని అనుకున్నట్టుగా అవుతుంది అని పండితులు అంటున్నారు. కొంతమందికి నరదృష్టి ఎక్కువగా ఉంటుందండి. వారి మీద వారి ఇంటి మీద రకరకాల ప్రయోగాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఏమన్నా దుష్ట ప్రయోగాలు జరిగినట్టు అనిపిస్తే కనుక మీరు ఈ విధంగా నరదృష్టి అవన్నీ చాలా శత్రుపీడలు ఎక్కువ ఉన్న వారికి ఏమిటంటేనండి, అమావాస్య రోజు కానీ లేదా ఐదు ఆదివారాలు కానీ చేసే ఒక చక్కటి పరిహారం అయితే ఉందండి. ఆ పరిహారం చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూస్తారు అని పండితులు అంటున్నారు. అదే అమావాస్య రోజు అయితే ఒక్కరోజు చేస్తే సరిపోతుందండి. అలా కాకుండా ఆదివారాలు అయితే ఐదు ఆదివారాలు చేయాలి అని పండితులు అంటున్నారు. ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలంటే సాయంత్రం ఆరు నుంచి అండి తొమ్మిదిన్నర లోపు చేయాలి. ఆరుకు ముందు చేసినా లేదా తొమ్మిదిన్నర తర్వాత చేసినా ఈ పరిహారం ఫలితం ఉండదండి. సాయంత్రం ఆరు నుంచి తొమ్మిదిన్నర లోపు మాత్రమే చేయండి అని పండితులు చెప్తున్నారు. అది ఎలా చేయాలంటేనండి, తొమ్మిది మిరియాలు తీసుకొని మీ ఇంటి బయటికి రండి. ఆ తొమ్మిది మిరియాలనండి మూడు చుట్లు అటు ఇటు అంటే దిష్టి తిప్పినట్లు తిప్పాలి. ఇలా తిప్పిన తర్వాత ఏం చేస్తారంటే మీరు మిరియాలు ఒక్కొక్కటి చేతిలో పట్టుకొని ఓం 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 అని చెప్పిస్తూ నాలుగు దిక్కులకి విసిరేయాలి ఈ మిరియాల్ని. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ, ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి, ఇలా ఎనిమిది దిక్కుల్లో ఎనిమిది మిరియాల్ని విసిరేయాలి. ఏ మిరియం విసిరేసినా సరే ఓం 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 అని చెప్పుకోవాలి. తొమ్మిదో మిరియాన్ని ఏం చేస్తారు అప్పుడు ఆకాశంలోకి విసిరేస్తూ ఓం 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 అని చెప్పుకోండి. ఇలా విసిరేసిన తర్వాత ఏం చేస్తారంటే కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చేసేయండి. ఇది మిరియాలకు సంబంధించిన ప్రత్యేకమైన పరిహారం అనే పండితులు అంటున్నారు. పరిహారం అని పండితులు అంటున్నారు. మిరియాలు ఏమిటంటేనండి, మన ఇంటికి ఒంటికి ఉన్న నకారాత్మక శక్తులన్నింటినీ పోగొడతాయి. మీ మీద ఎవరైనా ప్రయోగాలు చేసినా, మీ ఇంటి మీద ఎవరైనా ప్రయోగాలు చేసినా కూడా ఈ విధంగా చేయటం వల్ల చక్కగా ఆ ఒక్క చెడుననేది మనం తీసేయవచ్చు ఈ విధంగా చేయటం ద్వారా అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఈ మిరియాలకు సంబంధించి చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో అద్భుతమైన పరిహారాలు ఉన్నాయండి. అందులో ఇంకొకటి కూడా ఉందండి. మీకు ఎప్పుడైనా వీలైనప్పుడు అండి యాభై గ్రాముల మిరియాలు తీసుకోండి. ఒకటి ఈ కేజీంబావు దొడ్డుప్పును తీసుకొని ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని అందులో కట్టండి. ఈ యాభై గ్రాముల మిరియాలను ఏం చేస్తారు, ఒక ఆకుపచ్చటి వస్త్రం తీసుకొని అందులో మూట కట్టండి. ఈ రెండు మూటల్ని కలిపి దేవుడి దగ్గర ఉంచండి. పదకొండు రోజుల పాటు అండి రోజు ఆ మూటలకి ధూపం వేసి అనమాట నైవేద్యం అనేది బెల్లం ముక్క పెట్టి పెట్టండి. పదకొండు రోజులు ఇలా పూర్తయిన తర్వాత ఆ రెండు మూటలు కూడా విప్పండి. ఈ ఇప్పిన మిరియాలని దొడ్డుప్పునండి వంటల్లో ఉపయోగించుకోండి. ఆ ఆకుపచ్చ వస్త్రాన్ని ఎర్ర వస్త్రాన్ని ఏం చేస్తారంటే చక్కగా శుభ్రం చేసి అల్మార్లో పెట్టుకోండి. ఇది మిరియాలు ఉప్పుకి సంబంధించిన అద్భుతమైన పరిహారం అని పండితులు చెప్తున్నారు. ఎప్పుడైనా సరేనండి ఈ పరిహారాన్ని ప్రారంభించవచ్చు అని పండితులు అంటున్నారు. ఇలా చేయటం వల్ల ఏమిటంటే మీకున్న నెగిటివ్ వైబ్రేషన్స్ అనేవి కంప్లీట్గా తొలగిపోతాయి అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, చాలా అదృష్టం కూడా కలుగుతుంది. అద్భుతమైన ఫలితాలనైతే మీరు చూస్తారు. మీ సుడి తిరిగిపోతుంది అని పండితులు చెప్తున్నారు. ఏమిటంటే మీకు రోజు ఎదురయ్యే ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కష్టాలు, అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా మీకు ఈ విధంగా చేయటం వల్ల తొలగిపోతాయి అని పండితులు చెప్తున్నారు.